చూసుకున్నట్లయితే మోడీ శుభవార్త అయితే చెప్పారన్నమాట. ఎట్టకేలకు ఎట్టకేలకు ప్రధానమంత్రి మోడీ గారు సో శుభవార్త అయితే చెప్పడం జరిగింది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఎన్నికల తాయిలాలు అయితే వస్తూ ఉన్నాయి ఒకటి ఒకటి బయటికి. ఇప్పుడే ప్రజలకు శుభవార్త అయితే చెప్పారు. గ్యాస్ సిలిండర్ ధర భారీగా తగ్గింపు. సో గ్యాస్ సిలిండర్ ధర భారీగా తగ్గించడం అయితే జరిగింది. మహిళా దినోత్సవం సందర్భంగా కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. వంట గ్యాస్ సిలిండర్ ధరను వంద రూపాయలు తగ్గించింది. ఈ మేరకు ప్రధాని మోడీ ట్విట్టర్ వేదికగా తెలిపారనమాట. కాగా నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకు ప్రధాని మోడీ శుభవార్త అందించారు. వంట గ్యాస్ సిలిండర్ ధరను వంద రూపాయలు తగ్గిస్తున్నట్లు ట్విట్టర్ వేదికగా మోడీ తెలిపారు. ఈ సందర్భంగా ప్రధాని మోడీ ఇది దేశవ్యాప్తంగా మిలియన్ల కుటుంబాలపై ఆర్థిక భారాన్ని గణనీయంగా తగ్గిస్తుందన్నారు. ముఖ్యంగా మా నారీ శక్తికి ప్రయోజనం చేకూరుస్తుందని, వంట గ్యాస్ ధరను తగ్గించడంతో ఎన్నో కుటుంబాలకు మేలు జరుగుతుందని, ఇది మహిళలకు సాధికారత కల్పించేందుకు వారికి is of లివింగ్కు అందించడానికి కూడా అనుగుణంగా ఉంటుందని చెప్పారు. సో మొత్తం మీద చూసుకుంటే వంద రూపాయలు అయితే గ్యాస్ సిలిండర్ మీద తగ్గడం జరిగింది. సో breaking news అందరికీ అనమాట. సో అది ఇదని లేదు, ఉజ్వల అని సాధారణ గ్యాస్ లేదు, అందరికీ అందరికీ కూడా గ్యాస్ సిలిండర్ మీద వంద రూపాయలు అయితే తగ్గించడం జరిగింది. ఇది ఒక good news. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.